All pensioners ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత. We want justice, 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 we want justice. All pensioners ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత.
हमारा मांगे, हमारा मांगे, कैसा लेंगे, लड़के लेंगे, कैसा लेंगे, लड़के लेंगे, कैसा लड़ेंगे, मिलके लड़ेंगे, कैसा लड़ेंगे, मिलके लड़ेंगे, कैसा लड़ेंगे, मिलके लड़ेंगे। हमारा मांगे, हमारा मांगे।
ఆల్ పెన్షనర్స్ ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత. We want justice, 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 we want justice. All pensioners ఐక్యత, ఆల్ పెన్షనర్స్ ఐక్యత.
సోమవారం నాడు patancheru బర్కత్ patancheru ఆఫీస్ వద్ద dharna చేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ dharnaలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్స్ అనేక అన్ని జిల్లాల నుంచి కూడా రావాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే అన్ని జిల్లాల నుంచి కవర్ అయినట్టే కనిపిస్తుంది. చాలామంది వచ్చారు. ఏడో తేదీన మున్సి Prashanth Nagar bus stand, R T C bus stand దగ్గర బాలానగర్ పిఎఫ్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఏడో తేదీన dharna ఉంటుంది. ఆ రోజు కూడా మనం బీహెచ్ఎల్ నుంచి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి రావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం బీహెచ్ఎల్ చెక్ పోస్ట్ దగ్గర రావాలి. అక్కడి నుంచి అందరం ఏదో విధంగా ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసుకుని వెళ్దాము. అలాగే తొమ్మిదో తేదీన బర్కత్పురలో ఉంది. ఆ రోజు కూడా ఎనిమిదిన్నర తొమ్మిది లోపల లింగంపల్లి చెక్ పోస్ట్ వరకు ఎంతమంది రాగలిగితే అంతమంది వస్తే అక్కడి నుంచి బస్ ఫెసిలిటీ ఏర్పాటు చేసి బస్సులో తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ బస్సులో తీసుకొస్తాం. భోజన ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఇది మన dharna తాలూకా ప్రోగ్రాము. ముఖ్యంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం తీసుకోవడానికి కారణం ఏంటంటే మన pensioners E P S ninety five pensioners పట్ల కేంద్ర ప్రభుత్వం తాలూకా వివక్ష కానీ, ఈ EPFO ఆఫీసర్స్ తాలూకా ద్వంద్వ వైఖరి కానీ అనేక కారణాల వల్ల న్యాయసమ్మతంగా మనకు రావాల్సిన పెన్షన్ రాకుండా చాలామంది ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, రెండు వేలు పెన్షన్ తీసుకొని అంత అనేక విపరీతమైన దుర్భరమైన బాధలు పడుతున్నారు. కాబట్టి మన కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఉంటే భార్యాభర్తలు కొంచెం ఆనందంగా బతకగలరనే ఆలోచనతో మనం ఈ dharna కార్యక్రమాలు చేస్తున్నాం.
అలాగే ఈపీఎఫ్ నైంటీ పెన్షనర్స్ విషయంలో నిజవేతనాల మీద పెన్షన్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని దాదాపు పదహారు నెలలు అయినా కూడా ఈపీఎఫ్ఓస్ కానీ, యాజమాన్యాలు కానీ, గవర్నమెంట్ కానీ వాళ్ళ విపరీత భావాలతో డిలే చేస్తూ పెన్షనర్స్కి అందుబాటులో లేకుండా చేస్తూ ఉన్నారు. దీన్ని జాయింట్ ఆప్షన్స్ పేరుతో డిలే చేసి ఆరు నెలలు ఎనిమిది నెలలని ఇప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు రిఫరెన్సెస్ లెటర్స్ ఇవ్వాలి, డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పేసి ఇంకొక ఐదు నెలలు పెంచి ఈ విధంగా చేసిన వల్ల డెబ్బై ఐదు ఎనభై తొంభై సంవత్సరాల వయసులో ఉన్న పెన్షనర్స్ చాలామంది అసువులు బాసి అసలు కనీస పెన్షన్ చూసే పరిస్థితి లేకుండా పైకి పోతున్నారు. ఈ విధంగా వీళ్ళు తాత్సారం చేస్తూ మన పెన్షనర్స్ పట్ల చూపిస్తున్న వివక్షకి వ్యతిరేకంగా మనం ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్త నాయకులు చాలామంది వచ్చారు, వాళ్ళు కూడా తమ అభిప్రాయాలు చెప్తారు. లాస్ట్లో నేను కూడా మాట్లాడదాము. ఈ పెన్షనర్స్ మీద మనం ఒక E P F demand central P F commissioner కానీ, పెన్షనర్స్ మన ఈపీఎఫ్ కమిషనర్ కానీ ఫ్యాక్స్ ద్వారా మెసేజ్లు పంపించాలని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ మూడు పేజీలు తయారు చేసి తీసుకొచ్చాము. ఆయన ఇక్కడికి వస్తాడు, పిలిపిద్దాము. వచ్చిన తర్వాత ఆయన సబ్మిట్ చేద్దాము. ఈరోజు మన తాలూకా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలనేది, సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే అమలు చేయాలనేది ప్రతిసారి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఇది జడ్జిమెంట్లో కానీ లేకపోతే మన పెన్షన్ ఏ విధంగా వీళ్ళు తాత్సారం చేస్తున్నారు అనేది. ఇప్పుడు ఎక్కువ దాని గురించి టైం వేస్ట్ చేయడం ఇష్టం లేదు, ఎందుకంటే ఎండలు కూడా బాగా ఉన్నాయి, మనం అంతా వయసు మీద వాళ్ళం కాబట్టి తొందరగా క్లోజ్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది.